హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను పనస గింజలతో కర్రీ చేయబోతున్నానండి. దానికోసం నేను పనస గింజలు తీసుకున్నానండి. ఈ పనస గింజల్ని ఒక్కొక్క గింజని ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకుని వాటిని కుక్కర్లో వాటర్ వేసి ఉడికించుకున్నానండి. విడిగా ఉడికించుకోవచ్చు, కానీ టైం ఎక్కువ పడుతుందండి. దానికోసం నేను కుక్కర్లో ఇలా ఉడికించుకున్నానండి. ఇలా ఉడికించిన తర్వాత కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడి చేస్తానండి. ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఈ పోపు అనేది బాగా వేగాలి. జనరల్గా పనసతోనలు తింటాం కానీ గింజలు అనేవి పాడేస్తూ ఉంటాం కదండి. కానీ ఈ పనస గింజలు మనకి ఆరోగ్యానికి చాలా బాగా మంచిదండి. ఈ పనస గింజలు తినడం వల్ల మనకి జీర్ణక్రియ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. అంతేకాకుండా ఇందులో పోషక విలువల వల్ల చర్మం మరియు జుట్టు కూడా ఆరోగ్యంగా ఉంటాయండి. ఇలా పోపు వేగిన తర్వాత ముందుగా ఉడికించి ఉంచుకున్న ఈ పనస గింజల్ని ఒకసారి ఈ పోపులో వేసుకొని ఒక 5 నిమిషాలు వేయించుకుంటున్నానండి. ఈ పనస గింజల్లో విటమిన్ బి కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. ఈ రోజుల్లో లేడీస్ అందరికీ కూడా విటమిన్ బి లోపం చాలా ఎక్కువగా ఉంటుంది కదండి. ఈ పనస గింజలు శరీరంలో మెదడు పనితీరును కూడా చాలా బాగా పనిచేసేలా చేస్తాయండి. ఇప్పుడు ఇదిగోండి, ఈ కర్రీలోకి నేను ఈ ఉల్లికారం అనేది ప్రిపేర్ చేశానండి. ఇది ఏ విధంగా చేశానంటే ఒక 4 పెద్ద ఉల్లిపాయల్ని శుభ్రంగా కడుక్కుని కట్ చేసి అందులో అల్లం, జీలకర్ర, ఉప్పు, పసుపు, అలాగే కారం. కారం అంటే నేను ఆనంద్ కారం వేసుకున్నానండి, లేదంటే ఎండుమిర్చి అన్నా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాలు వేగిన తర్వాత అందులో ఈ పనస గింజలకి ఉప్పు, కారం అన్నీ కలిపే బాగా పట్టడానికి కోసం కొద్దిగా వాటర్ అనేది వేసుకుని ఉడికించుకోవాలండి. ఈ పనస గింజలు తినడం వల్ల శరీరంలో హెమోగ్లోబిన్ కూడా పెంచడానికి బాగా ఉపయోగపడుతుందండి ఈ పనస గింజలు. జనరల్గా లేడీస్కి బ్లడ్ అనేది తక్కువ ఉంటుందని ఈ సమస్య ఎక్కువ కనిపిస్తుంది కదండి లేడీస్లో. అటువంటి వారు ఈ పనస గింజలు తినడం వల్ల రక్తహీనత అనే సమస్యని మనం అరికట్టచ్చండి.
అంతేకాకుండా ఈ పనస గింజల్లో ప్రోటీన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇలా ఉడుకుతూ ఉండగా నేను ఇందులో కొద్దిగా చింతపండు పులుసు వేసుకుంటున్నానండి. మీకు పులుపు ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, లేదు కమ్మగా తినాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే చింతపండుని స్కిప్ చేసుకుని వండుకోవచ్చండి. కానీ ఇలా కారం పెట్టి వండుకున్న ఎండుమిర్చి కారం వేసుకుని వండుకున్న ఏ కర్రీలో అన్నా సరే పులుపు అనేది వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. పనస గింజలు మనం కొద్దిగా తిన్నా కూడా కడుపు ఫుల్ అయిపోయినట్టు ఉంటుందండి. త్వరగా కడుపు ఫుల్ అయిపోయి ఆకలి అనేది అనిపించదండి. మనకి రోగనిరోధక శక్తి కూడా బాగా మెరుగుపడుతుందండి ఈ పనస గింజలు తినడం వల్ల. అంతేకాకుండా ఎన్నో రకాల వైరల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా కాపాడుతుందండి. ఇలా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలండి. చూసారుగా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ పనసగింజలు ఇలా కూరల్లోనే కాకుండా కాల్చుకుని కూడా తింటారండి, టేస్ట్ బాగుంటుందండి. చూసారుగా కర్రీ అనేది రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ పనసగింజల కర్రీ అనేది రెడీ అయిపోయింది. నా వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching. Please subscribe.